ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఇప్పుడు శరన్నవరాత్రులు అంటే దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. భక్తులందరూ విశేషంగా అమ్మవారిని పూజించుకుంటూ ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుతున్నారు. అలాగే తిరుమలలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. స్వామివారిని కూడా అర్చించుకుంటూ పరమానంద భరితం అవుతున్నాం అందరం. అయితే అమ్మను పూజించుకునేటప్పుడు కానీ స్వామిని పూజించుకునేటప్పుడు కానీ మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నట్టే మనకు కావలసినటువంటి ప్రధానమైనటువంటి రెండు ఉన్నాయి. అవేమిటంటే, ఒకటి శ్రద్ధ. శ్రద్ధగా అమ్మ కోసం కానీ స్వామి కోసం కానీ మనం పనులు చేసుకోవాలి. శ్రద్ధ అంటే మడిగా, శుచి శుభ్రతలు వేరు, మడి వేరు. చాలా జాగ్రత్తగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే భక్తి అనేటటువంటిది ఉండాలి. మన మనసు పూర్తిగా భక్తి మీదే లగ్నం అవ్వాలి. అమ్మవారి కోసం కానీ స్వామివారి కోసం కానీ తయారు చేసే వస్తువులు, ఉపయోగించే వస్తువులు కూడా చాలా జాగ్రత్తగా మనం గమనించుకుంటూ చేసుకుంటూ ఉండాలి. తరువాత భక్తి అనేటటువంటిది పెట్టి పూర్తిగా మన మనస్సు అమ్మ మీద స్వామివారి మీద లగ్నం చేసి మనం పూజ చేసుకుంటూ ఉంటే తప్పకుండా ఈ నవరాత్రులన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాలను మనకు కలగజేస్తాయి. మనం కూడా చెప్పలేనంత ఆనందాన్ని అనుభవించుతాము. తరువాత అత్యంత పుణ్యాన్ని కూడా మనం పొందుతాం. అయితే ఈ సమయంలో మనం అమ్మవారి కోసం కొన్ని స్తోత్రాలు చదువుకుంటూ ఉంటాము. మధ్య మధ్యలో స్వామివారి కోసం కూడా కొన్ని స్తోత్రాలు నేర్చుకుంటూ ఉంటాం. అటువంటి స్తోత్రాలలో చాలా చిన్నదైన విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేసేటువంటి అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించినటువంటి ఒక స్తోత్రం ఉన్నది. ఆ స్తోత్రాన్ని నేను ఇప్పుడు చదువుతాను. మీరు చక్కగా చూసి విని నేర్చుకోండి. అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖళాదేవి చాముండీ క్రౌంచపట్టణే అలంపురే జోగుళాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురే మహాలక్ష్మీ ముహుర్యే ఏకవీరా ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యాదక్షవాటికే హరిక్షేత్రే కామరూపీ ప్రయాగే మాధవేశ్వరీ జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ సుపీఠాని.
యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. ఇతి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం సంపూర్ణం. ఈ అష్టాదశ శక్తిపీఠం చదవడం వలన అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా అమ్మవారి కృపకు మనం అందరము కూడా పాత్రులవుతాం. అంతేకాకుండా అన్ని శక్తిపీఠాలను ఒక్కసారే స్మరించుకునేటటువంటి అవకాశం మనకు కలుగుతుంది. అమ్మవారు అనేక శక్తిపీఠాలలో వెలసినా మనం అన్ని శక్తిపీఠాలను దర్శించలేం. కానీ ఒక్కసారి మనం ఈ స్తోత్రం చదవడం వలన అమ్మవారిని అనేక రూపాలలో దర్శించుకునేటటువంటి అవకాశం కలిగినటువంటి భాగ్యాన్ని మనం పొందగలుగుతాము. అమ్మవారిని మనం ఇలా స్తోత్రాలతో పిలుస్తూ ఉండడం వలన అమ్మ కరుణ మన మీద అపారంగా కలుగుతుంది. మన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఈ స్తోత్రాన్ని రోజు చదువుకోవచ్చు, కానీ ఈ స్తోత్రాన్ని సాయంకాలమే చదువుకోవాలి. నిజానికి నవరాత్రులు అని మనం అంటున్నాం నవరాత్రులకు, ఎందుకంటే ఈ అమ్మవారి పూజ రాత్రిపూట చేస్తేనే మనకు విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఎన్నో పూజలు ఎన్నో వ్రతాలు మనకున్నా వాటిని రాత్రి అని మనం మనమేం ఉపయోగించం. వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఇలా చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాత్రులను నవరాత్రులు అంటాం. కాబట్టి ఈ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రాన్ని సాయంకాలం చదువుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఫలశ్రుతిలో కూడా మనకు అదే ఇచ్చారు కదా, సాయంకాలమే చదువుకోమన్నారు. కాబట్టి అందరూ కూడా దీనిని సాయంకాలం చదువుకొని విశేషమైనటువంటి ఫలితాన్ని పొందండి. పూజల కన్నా అర్చనల కన్నా కూడా గొప్ప ఫలితం స్తోత్ర పఠనం వలన కలుగుతుంది. కాబట్టే మన పెద్దలు కూడా ఎన్నో స్తోత్రాలు మనకున్నాయి. మన సనాతన ధర్మంలో మనకున్నన్ని స్తోత్రాలు ప్రతి పురాణంలో కూడా ఎన్నో స్తోత్రాలు ఉంటాయి. పురాణము అంటేనే అక్కడ ఎన్నో పేజీలలో స్తోత్రాలే మనకు లిఖించబడి ఉంటాయి. అంటే ఆ స్తోత్రాల మహిమ అంత గొప్పది. ఆ స్తోత్ర పఠనం వలన ఈ కలియుగంలో మన కష్టాలను దాటుకుంటూ వెళ్ళగలుగుతూ ఉంటాం. కాబట్టి తప్పకుండా ఈ స్తోత్రాన్ని చదివి మీరందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని అనుకుంటున్నాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.